ఏపీలోని కూటమి ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి పథకాలకు సమాన ప్రాధాన్యత ఇస్తుంది. ఆదాయ వనరులను పెంచుకోవడంతో పాటు ఉన్న వనరులను సమర్థవంతంగా వినియోగించుకునే ప్రయత్నము చేస్తోంది. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఇక ఈ నెల 24 నుంచి ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా అన్ని శాఖల కార్యదర్శులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. నారా లోకేష్ సహా అన్ని శాఖ మంత్రులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో బడ్జెట్ రూపకల్పనపై కీలక చర్చ జరిగింది. అన్ని శాఖల మంత్రులు తమ ప్రాధాన్యతను గురించి వివరించారు. ఆయా శాఖల కార్యదర్శులు, విభాగాధిపతులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. బడ్జెట్ రూపకల్పనకు సంబంధించి అత్యంత కీలక సమావేశానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్లలేకపోయారు. మంత్రివర్గంలోని సహచరులంతా హాజరైనప్పటికీ ఆయన మాత్రం రాలేదట. వైరల్ ఫీవర్ కారణంగా పవన్ ఈ సమావేశానికి దూరంగా ఉన్నట్లు తెలుస్తోంది. సమావేశంలో పాల్గొనలేకపోయినా మీటింగుకు సంబంధించిన అన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారట పవన్ కళ్యాణ్. అటు అత్యంత ముఖ్యమైన సమావేశానికి పవన్ కళ్యాణ్ హాజరు కాకపోవడాన్ని ప్రతిపక్ష పార్టీ వైసీపీ తీవ్రంగా తప్పుబడుతోంది. బడ్జెట్ కేటాయింపులకు సంబంధించిన సమావేశానికే పవన్ కళ్యాణ్ హాజరు కాలేదంటే ఆయన ప్రజల సంక్షేమం పట్ల ఎంత శ్రద్ధగా ఉన్నారో అర్థమవుతుందంటూ విమర్శలు గుప్పిస్తోంది. అత్యంత కీలక శాఖల బాధ్యతలను చూసుకుంటున్న పవన్ కళ్యాణ్ ఈ సమావేశానికి వెళ్లకపోవడం నిజంగా సిగ్గుచేటు అంటున్నారు. మరోవైపు వైసీపీ విమర్శలను జనసేన నాయకులు తీవ్రంగా తప్పుబడుతున్నారు. వైరల్ ఫీవర్ కారణంగా సమావేశానికి వెళ్లకపోతే ఇంత రాద్ధాంతం ఏంటని ఎదురు ప్రశ్నిస్తున్నారు. ఏపీ డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్న పవన్ కళ్యాణ్ దగ్గర పలు కీలక శాఖలు ఉన్నాయి. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామాలకు మంచినీటి సరఫరా సహా పలు శాఖలను చూసుకుంటున్నారు. వేసవిలో మంచినీటి అవసరాల కోసం బడ్జెట్లో కేటాయింపులు అనేవి అత్యంత కీలకం కానున్నాయి. అటు పర్యావరణం, అటవీ శాఖలను కూడా తనే చూసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఈ సమావేశానికి హాజరు కాకపోవడం పట్ల విపక్షాల నుంచి విమర్శలు వస్తున్నాయి.